జూన్లోగా talliki vandanam.
అలాగే
మీరు చూసుకున్నట్లయితే జూన్లోగా talliki vandanam అయితే ఇవ్వబోతుందన్నమాట.
అమ్మఒడే బాగుంది.
చంద్రబాబు గారు అయితే ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ వరుసగా అమలు చేస్తున్నామని చెప్పేసి చంద్రబాబు గారు తెలియజేశారు. వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే జూన్లోగా talliki vandanam పథకం అమలు చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఇంట్లో పాఠశాలకు వెళ్ళే పిల్లల ఎంతమంది ఉంటే అందరికీ కూడా పథకాన్ని అయితే వర్తింపచేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే తెలిపారు. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఎంతమంది ఉన్నా సరే, కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురికి కూడా ఈ talliki vandanam పథకం చొప్పున ఒక్కొక్కరికి పదిహేను రూపాయల చొప్పున అయితే ఇస్తాం. అయితే ఇది మనకి జూన్ జూను మనకి స్కూల్లో అయితే మళ్ళీ స్టార్ట్ అవుతారు కదా, అప్పుడైతే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. కేవలం మనకి అంటే ఐదంటే ఐదు నెలల్లో ఆరు నెలల్లో ఈ పథకంకి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రజలకందరికీ తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.